హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ కవిత గారి వ్యవహారం అయితే చర్చనీయాంశంగా మారింది. అదేంటి అన్నది ఈ వీడియోలో చర్చించుకుందాం పదండి. వైఎస్ షర్మిల, కల్వకుంట్ల కవిత ఈ రెండు పేర్లు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేనటువంటివి అని చెప్పొచ్చు. అలాగే తెలుగు రాజకీయాల్లో కూడా వారికంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న మహిళా నాయకురాలని చెప్పొచ్చు. మొన్నటిదాకా వైఎస్ షర్మిల గారు తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించి తెలంగాణలో ఒక పార్టీని స్థాపించుకోవడం జరిగింది. సో ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలుగా రావటం చకచకా జరిగిపోయాయి. సో ఇప్పుడు షర్మిల గారి అంశం ఎందుకు మాట్లాడుతున్నానంటే, సేమ్ అలాగే కల్వకుంట్ల కవిత గారి కూడా కాఫీ కొడుతున్నట్లు షర్మిల గారిని తెలుస్తుంది. ఎందుకంటే షర్మిల గారు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన పూర్వ వ్యతిరేకత వ్యక్తం చేసి ఆవిడ సపరేట్గా పార్టీ పెట్టుకోవడం జరిగింది. సో తర్వాత ఆవిడ ఏపీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పైనే ప్రత్యక్ష యుద్ధానికి దిగడం కూడా జరిగింది. సో తెలంగాణలో కూడా వైఎస్ షర్మిలలాగే కల్వకుంట్ల కవిత గారు కూడా ఒక పార్టీ స్థాపించి ఇంకా అన్న అయినటువంటి కేటీఆర్ పైన అలాగే తండ్రి కేసీఆర్ పైన కూడా రాజకీయ యుద్ధాన్ని ప్రకటిస్తారు అన్నదైతే చాలామంది చర్చించుకుంటున్నటువంటి అంశం. సో ఇదంతా తప్పు. నాకు తెలిసినంత వరకు ఇది వచ్చేసి ఎంత కూడా ఒక డ్రామా మాత్రమే. ఎందుకంటే కాళేశ్వరం అవినీతి నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి కేసీఆర్ గారు రచించినటువంటి రాజకీయ వ్యూహంలో ఇది ఒక భాగం. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం కాళేశ్వరం అంశం వచ్చేసి జాతీయ స్థాయిలో కూడా చర్చ జరుగుతుంది. సో ఆయన లక్ష కోట్లతో నిర్మించినటువంటి ప్రాజెక్టులో అవినీతి జరిగినట్టుగా కాంగ్రెస్ పార్టీ తేల్చడం జరిగింది. సో ఈ అంశాన్ని ప్రజల్లోకి పూర్తిగా తీసుకెళ్ళింది కాంగ్రెస్ పార్టీ. సో ఇంకా దాన్ని తప్పించుకోవాలి, ప్రజల మైండ్ డైవర్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో కల్వకుంట్ల కవిత గారి వ్యవహారం అయితే కేసీఆర్ గారు ముందరకు తీసుకొచ్చారు. సో కవిత గారు వచ్చేసి తన తండ్రికి వ్యతిరేకంగా ఎప్పటికీ ఆవిడ స్టెప్ తీసుకోరు. సో ప్రస్తుతం ఈ నాటకాలన్నీ ఎందుకంటే ఆవిడ తెలుగు రాష్ట్రాల్లో ఈ అంశం కేసీఆర్ గారి అరెస్టు అనే అంశాన్ని ప్రజల దృష్టి నుంచి మళ్లించాలని చెప్పేసి వాళ్ళు ఇట్లా కొత్త డ్రామాలు అయితే చేయడం జరిగింది. సో ఇదే రాజకీయ విశ్లేషకులు ముందు నుంచి చెప్తున్నటువంటి అంశమే. ఇక్కడ కవితకు షర్మిలకు వచ్చేసేసి అసలు పోటీనే ఉండదు. ఎందుకంటే వైఎస్ షర్మిల గారు సొంతంగా తన అన్నతో పోరాటం చేసి ఆవిడ సపరేట్ వచ్చి ఒక కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలయ్యారు. ఇంకా మరి కవిత గారు కూడా తన తండ్రితో పోరాటం చేసి కొత్త పార్టీ స్థాపించి ఆవిడ ఏ పార్టీలోకి వెళ్తారు? భారతీయ జనతా పార్టీలోకినా లేకంటే ఆవిడ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా? సో మొత్తానికైతే ఇది కవిత గారి కొత్త డ్రామా.